శ్రీ భావన ఋషి స్వామి అమ్మవారు పొగడమాను రథంపై భక్తులకు దర్శనమిచ్చారు. పురవీధుల్లో ఊరేగింపులో అడుగడుగున పూజలను అందుకున్నారు. పట్టణ షరాబ్ బజార్లోని శ్రీ భద్రావతి సమేత శ్రీ భావన ఋషి స్వామి కళ్యాణ మహోత్సవం సందర్భంగా గురువారం రాత్రి స్వామి అమ్మవార్లను పొగడమాన్ రథంపై ఊరేగించారు. మేళతాళాలు, కోలాటం తదితర కార్యక్రమాలతో అత్యంత వైభవపేతంగా నగరోత్సవం జరిగింది. సంఘ పెద్ద శ్రేష్ఠులు జొన్నాదుల కృష్ణ, సత్యనారాయణ, జొన్నాదుల కోటేశ్వరరావు, పద్మశాలి బహుత్తమ సంఘ గౌరవ అధ్యక్షులు జొన్నాదుల మహేష్, అధ్యక్షులు తిరువేదుల సాంబశివరావు, దేవస్థాన చైర్మన్ హరిగోపాల్, పంచుమర్తి భాస్కర్, గట్టు బాల శ్రీనివాసరావు, జొన్నాదుల మదన్ మోహన్, తాడిపర్తి శ్రీనివాసరావు, ఆకురాతి శ్రీనివాసరావు, గుంటి ధనలక్ష్మి సహా పలువురు పద్మశాలియ సంఘీయులు పాల్గొన్నారు.
శ్రీ భద్రావతి శ్రీ భవన స్వామి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు స్వామివారు పొగడ మహోత్సవం గ్రామోత్సవం జరుగుతున్నది. కార్యక్రమ సంఘీయులందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరటం.
పొగడ మానోత్సవం కార్యక్రమంగా ఊరేగింపు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అంటే కోలాటం, వివిధ రకాలైన కార్యక్రమాలతో ఈ రోజున అత్యంత వైభవంగా నగరోత్సవం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపటి రోజున స్వామివారి కళ్యాణ మహోత్సవానికి రేపు సాయంత్రం దేవస్థానం వద్ద నుంచి బయలుదేరి స్వామివారు భృంగీశ్వర వాహనంపై, అమ్మవారు గజవాహనంపై బయలుదేరి రేపు రాత్రంతా కూడా tenali తిరునాళ్లుగా ఈ రాత్రి మొత్తం కూడా అనేక కార్యక్రమాలు కళా రూపాలతో, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో అత్యంత వైభవంగా ఈ తిరునాళ్ల కార్యక్రమాన్ని నిర్వహించుకుని మరుసటి రోజు ఉదయం శనివారం నాడు ఉదయం గాడిబావి సెంటర్లో గల మణిమయ కళ్యాణ మండపం, ఆ కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా మరో భద్రాద్రిని తలపించే విధంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ముత్యాల తరంబరాలతో అనేక మంది మహిళామణులు, పద్మశాలి సంఘీయులు వేలాదిగా విచ్చేసి ఆ కార్యక్రమాన్ని జరుపుకునే.